నోటీసుల మీద కవిత ధర్నా చేస్తుంది ఇప్పుడు, దాని గురించి కాంగ్రెస్ వస్తుంది.
కల్వకుంట్ల కవితగా కార్ రేసింగ్ కాదు, కాళేశ్వరంలో కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినందుకు ఒకటి, అదే కాకుండా కేటీఆర్ గారు సంబంధించి ఇప్పుడు చేస్తుందా? చేస్తలేదు. ఓన్లీ కాళేశ్వరంలో కేసీఆర్ గారు కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం నోటీస్ ఇచ్చిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కల్వకుంట్ల కవిత గారు చేస్తున్నారు. ఇక్కడ కమిషన్ మాత్రం నోటీస్ ఇచ్చింది, ప్రభుత్వం ఎక్కడ నోటీస్ ఇవ్వలే, రేవంత్ రెడ్డి గారు నోటీస్ ఇవ్వలే, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలే కదా. అనవసరంగా మీరు రాజకీయం చేసే ప్రయత్నంలో భాగంగా కల్వకుంట్ల కవిత గారు కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం మా చేస్తూ ఉంది. దయచేసి మానుకోవాలా. ఇక్కడ కమిషన్కు పూర్తిస్థాయి అధికారాలు ఉన్నాయి. కమిషన్ స్వచ్ఛందంగా పనిచేసే సంస్థ, అది ఎవరికి నోటీస్ ఇవ్వాలి, ఎవరిని పిలుచుకోవాలని చెప్పేసి కమిషన్ చైర్మన్ గారు డిసైడ్ చేస్తారు. వాళ్ళకు సంబంధించిన గైడ్ లైన్స్ ఉంటాయి. అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పార్టీని బదనాం చేసే ప్రయత్నం దయచేసి మానుకోవాలా. మీ ఇంట్లో గొడవలు ఉంటే మీరు చూసుకోండి. అదే కాకుండా మీకు రాజకీయంగా ఏమైనా లబ్ధి జరగాలంటే మీరు మీకు రాజకీయంగా ఏమైనా లబ్ధి జరిగే ఉంటే మీ ఇంట్లో తెలుసుకున్న తర్వాత బయటకు వచ్చి మాట్లాడితే తెలంగాణ సమాజం హర్షిస్తే అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం మానుకోవాలా. కాళేశ్వరంలో ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరా కూడా పారకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాధనం వృధా అయింది కాబట్టి దాని మీద విచారణ చేస్తూ ఉన్నారు. ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ హరీష్ రావు గారు, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని నేనే కథ కర్మ క్రియ, నేనే ఇంజనీర్ అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు మాటలు చెప్పింది కాబట్టి దానిలో భాగంగా కాళేశ్వరం అనే ప్రాజెక్టు కుంగిపోయి కూలిపోయింది. డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. అదే కాకుండా విజిలెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పారదర్శక విచారణ జరగాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎక్కడ కూడా రాజకీయ కక్ష కారణాలు తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి రాజకీయ కక్ష కారణాలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాయి తప్ప తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్లాంటివి ఉండవు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా ముందుకు పోతాం.
కేసీఆర్ ఒకవేళ విచారణకు హాజరైతే నెక్స్ట్ ఎలాంటి చర్యలు ఉండబోతాయి మీరు అనుకుంటున్నారు?
చర్యల విషయంలో కూడా మేము చెప్పలేము, ఎందుకంటే కమిషను దాని విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలో, ఎలా వాళ్ళు ఇచ్చిన రిపోర్టు మీద లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత అసెంబ్లీలో చర్చ పెట్టి ప్రతిపక్షాల సలహా సూచనలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం ముందు పోదు తప్ప ఇక్కడ కమిషన్ సంబంధించినటువంటి పూర్తి స్వేచ్ఛ కమిషన్కు ఉన్నది. అనవసరంగా దాన్ని ఏదో కమిషన్ రిపోర్ట్ ఏమిస్తుంది, కమిషన్ ఎవరిని పిలవాలి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. కమిషన్ అనేది ఒక జ్యుడిషియల్ సంస్థ, స్వచ్ఛంద సంస్థ, అదేవిధంగా అటానమస్ బాడీ, ఎవరిని పిలవాలి అనేది వారికి ఉన్నటువంటి స్వేచ్ఛ. కాబట్టి అనవసరం కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం కల్వకుంట్ల కవిత మానుకోవాలని చెప్పి కోరుతాం.
పొలిటికల్ కాన్ఫరెన్స్లో పొలిటికల్ రాజకీయ కక్షలో భాగంగానే నోటీసులు ఇచ్చారు కేసీఆర్ కవిత ట్వీట్ చేసి.
ఇక్కడ రాజకీయ కక్ష కారణాల తావులేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా పారదర్శకంగా విచారణ జరిగే ప్రయత్నంలో భాగంగా తన మన అనే భేదం లేదు. దాంట్లో ఎవరున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా కమిషన్ నోటీసులు ఇస్తే పోవాల్సిందే కదా. కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు లేదా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైనా కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఉంటే కూడా కమిషన్ పిలిచిందనుకో పోవాల్సిందే కదా. అనవసరంగా ఏదో రాజకీయంగా మాట్లాడాలి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదో నెపం నెట్టాలనే ఒక దురుద్దేశంతో కల్వకుంట్ల కవిత గారు తమ రాజకీయ స్వప్రయోజనాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం వారు చేస్తున్నారు. ఖచ్చితంగా వారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తాం.
అలా బీఆర్ఎస్తో సంబంధం లేకుండా కవిత ధర్నాలు చేస్తుంది, సపరేట్గా కార్యక్రమాలు చేస్తుంది, దీని గురించి మీరు ఏమంటారు?
కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో అన్న అక్క అదే తమ్ముడు అన్న చెల్లె మధ్య పంచాయతీ మాట వాస్తవం. దానిలో భాగంగా రాజకీయంగా ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి వారి మధ్య తగాదా జరిగినప్పుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు పక్షాన వ్యవహరించారు కాబట్టి కల్వకుంట్ల కవిత గారు రాజకీయాలు బంద్ చేసి మీరు అమెరికాలో ఉండమని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడంతో అప్పటి నుంచే ముసలం స్టార్ట్ అయ్యి ఖచ్చితంగా నేను తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటా, నీకన్నా ముందు నేను ఎంపీ ఉన్నా, ఎమ్మెల్సీ చేసినా, నువ్వు ఒక్కరిగా నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉందని చెప్పేసి కల్వకుంట్ల కుటుంబంలో అయిన తగాదాల మూలంగానే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా లబ్ధి చేకూర్చే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్టీని బదనాం చేసే ప్రయత్నం కల్వకుంట్ల కవిత గారు చేస్తారు.
ఇది కాళేశ్వరంకి కేసీఆర్ నోటీసుల మీద ఈరోజు కవిత ధర్నా చౌక్లో నిరసన దీక్ష చేస్తుంది, దాని గురించి మీరు ఏమంటారు?
అంటే దేనికి చేస్తుంది? నోటీసులు ఇవ్వడం అని తప్పనా, లేకపోతే కేసీఆర్ కాళేశ్వరంలో అవినీతి చేయడం తప్పని చేస్తుందా అనేది కవిత గారు క్లారిటీ ఇవ్వాలి ముందు.
ఇది ఇప్పుడు కవిత అని సస్పెండ్ చేస్తారని బాగా ప్రచారం జరుగుతుంది మీడియాలో, అది డ్రామా అనుకుంటున్నారా లేకపోతే నిజంగానే వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నాయని?
కేసీఆర్ కుటుంబం అన్నా బీఆర్ఎస్ పార్టీ అన్నా ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులన్నా కూడా మ్యాక్సిమం డ్రామానే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు నిజాలు చెప్పినా కూడా అది డ్రామాలనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసే అవకాశం ఉన్నది. అసలు ఈరోజు నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపున కల్వకుంట్ల కవిత గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను. మొన్న వారు ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడినరు? కేసీఆర్కి నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నోటీసులు ఇచ్చినట్టు కేసీఆర్ని తెలంగాణ బాపుగా పోల్చడం జరిగింది. కవిత గారు, మీ యొక్క నాయనకు కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఈరోజు కాళేశ్వరం కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, కాళేశ్వరంలో అవకతవకలు జరిగినాయని ఈరోజు విచారణ కమిటీ నోటీసులు ఇస్తే అది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినట్టు మీరు అన్నారు కదా, ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చినట్టు అవుతుంది? ఒకసారి సమాధానం చెప్పండి. అంటే కేసీఆర్ గారు ఈరోజు ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నోటీసులు ఇచ్చిన విధంగా ఏ విధంగా పనిచేసినాడు? కేసీఆర్ నిజంగానే రాష్ట్ర ప్రజలందరినీ తన మనుషులని పని పనిచేసేది ఉంటే ఈరోజు లక్ష కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టు మూడేండ్లు తిరగకముందే ఎందుకు పిల్లర్లు గుంగి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని ఈరోజు అతలాకుతలం చేస్తుంది? నిజంగానే కేసీఆర్కు నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నోటీసులు ఇచ్చినట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కేసీఆర్ ఆస్తులు ఏమన్నా వంచిండా, లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌజులు ఏమన్నా అందులో వాటా ఇచ్చిండా? ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినట్టు అవుతుంది? తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు కర్త కర్మ క్రియ అన్నట్టుగా పరిపాలన చేసి అన్ని నిర్ణయాలు తానే సొంతగా నియంతలాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్న కేసీఆర్కు నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా నోటీసులు ఇచ్చినట్టు అవుతుందని కవిత గారిని ప్రశ్నిస్తున్నాను.
జూన్ పదకొండున కేసీఆర్ విచారణకు హాజ- హాజరవుతానని చెప్పిండు. విచారణకు హాజరవుతే నెక్స్ట్ ఎలాంటి చర్యలు ఉంటాయి ఉంటాయని అనుకుంటున్నాను?
విచారణకి ఈ ఐదునే హాజరు కావాల్సి ఉండే, కానీ ఆయన సమయం కోరిండు. ఏదో ఆరోగ్య తన ఆరోగ్యం బాగాలేదనో సంథింగ్ ఏదో అనో కోరితే విచారణ ఏదైతే విచారణ సంస్థ కూడా మనకు అతనికి గడువు ఇచ్చింది. నిజంగానే కేసీఆర్ గారు ఈ యొక్క విచారణకి మీరు ఏదో మీ పార్టీ సభ పెట్టుకుంటే టైంకి హాజరవుతారు, పార్టీ సమావేశాలు పెట్టుకుంటే టైంకి హాజరవుతారు, మరి విచారణకి ఎందుకు మీరు వాయిదా వేసిండ్రు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇప్పటికైనా కూడా సక్రమంగా విచారణకు హాజరై రాష్ట్రాన్ని పాలి పదేళ్ళు పాలించిన మాజీ ముఖ్యమంత్రిగా బాధ్యతగా సమాధానాలు చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు ఆ విచారణ సంస్థ ముందు మీ యొక్క నిర్దోషిత్వాన్ని బయట పెట్టుకోవాల్సిందిగా మాజీ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
అన్న, మిస్ వరల్డ్ పోటీ వల్ల ప్రజాధనం వృధమైందని కేటీఆర్ ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ నేతలు అందరూ ట్వీట్లు చేస్తున్నారు, ప్రజాధనం వృధా చేశారు, దీనివల్ల వచ్చేది ఏం లేదంటున్నారు. దాని గురించి
అంటే గతంలో కేసీఆర్ గారు తన పార్టీ ఆఫీసులని వివిధ రాష్ట్రాల్లో పెట్టుకున్నాడు, అది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల సంపదే. గతంలో ఏదైతే వివిధ రాష్ట్రాల్లో రైతులకు తెలంగాణ రాష్ట్ర సంపదను వంచిండు, అది కూడా తెలంగాణ రాష్ట్ర సంపదను వృధా చేయడం అవుతుంది. గతంలో వివిధ ఏదైతే థర్డ్ ఫ్రంట్ అని చెప్పేసి ప్రత్యేక విమానాలు వేసుకొని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి సమీకృతం చేసే ప్రయత్నం చేసిండు. అది తన వ్యక్తిగత స్వార్థం. ఆ కార్యక్రమాలన్నీ కూడా అది రాష్ట్ర సంపదను వృధా చేయడం అవుతుంది. ఈరోజు డెబ్బై రెండవ ప్రపంచ సుందరీకరణ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో పెడితే మన తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట, తెలంగాణ హైదరాబాద్ ప్రతిష్ట అనేది విశ్వవ్యాప్తం అవుతుంది. ఎందుకనంటే ఈరోజు సుందరీకరణ పోటీల వల్ల ప్రపంచ దృష్టి అనంత మన తెలంగాణ రాష్ట్రం మీద, భారతదేశం మీద ఉంటుంది. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కి పెట్టుబడులు వచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోతుందని ముఖ్యమంత్రి గారు తీసుకుంటే, ఈ నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా ఈరోజు విమర్శన చేయడం అనేది వాళ్ళ యొక్క చిల్లర కుటిల రాజకీయానికి నిదర్శనం. ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తన సొంత నిర్ణయాలు తీసుకోవడం లేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి తీసుకుంటున్నాడు. గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇవానా ట్రంప్ ట్రంప్ వస్తేనే ఆ ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో రోడ్లన్నిటికీ రంగులేసి వేల వేల ఆ రోజు వందల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని ఒక ప్రచార ఆర్భటంగా చేసిండ్రు. అటువంటిది నూట ఐదు దేశాలకు చెందిన ప్రతినిధులు ఈరోజు మన భారతదేశానికి వచ్చి వివిధ ప్రపంచ దేశాల నుండి మీడియా ప్రతినిధులు వచ్చి ప్రపంచ దృష్టి అంతా సుందరీకరణ పోటీలు ఉండే కార్యక్రమం మన హైదరాబాద్లో భారతదేశ వ్యాప్తంగా భారతదేశాన్ని రిప్రజెంటే చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో మనం ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఏ విధంగా విమర్శిస్తున్నారో వాళ్ళకే అర్థం కావాలి. అంటే వీళ్ళు చేస్తే నీతి, మేము చేస్తే అవినీతి, వీళ్ళు చేస్తే న్యాయం, మేము చేస్తే అన్యాయమా? ఏం మాట్లాడుతున్నారు? నిజంగా రాష్ట్రాన్ని పాలించిన పదేళ్ళు ప్రతిపక్ష పార్టీలో ప్రస్తుతం ఉన్న మీరు, అధికారాన్ని పదేళ్ళు పాలించిన మీరు రాష్ట్ర ప్రజల క్షేమం గురించి, సంక్షేమం గురించి ఆలోచించాలి తప్ప ఇలాంటి కుటిల రాజకీయాలు చేయొద్దని బీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ అంటం లేదని బీఆర్ఎస్ నుంచి విమర్శలు వస్తున్నాయి, దాని గురించి.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ అంటే ఒక బాధ్యత.
కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాయకులకు తెలంగాణ అన్న తెలంగాణ నినాదం అన్న కూడా బతుకుదెరువు. నేను ఒకటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపున మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ప్రశ్నిస్తున్నా ఈ తెలంగాణ పౌరునిగా. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఉద్యమ నాయకునిగా పదేళ్ళు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదేళ్ళు, ఉద్యమ నాయకునిగా పదమూడేళ్ళు ఉన్న మీరు మరి తెలంగాణ జై తెలంగాణ నినాదాన్ని మీరు ఏదైతే పదమూడు సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపినన్ని రోజులు ప్రస్తుతం కూడా జై తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని ఈ జై తెలంగాణ నినాదంతో ఈ యొక్క రాష్ట్రానికి ఉద్యమ నాయకునిగా గుర్తింపు తెచ్చుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని పదేళ్ళు ముఖ్యమంత్రిగా పాలించిన మీరు మరి అధికారం పోయిన తర్వాత ఎందుకయ్యా వచ్చి మన తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించలేదు? ఎందుకు ఫామ్ హౌస్లో పడుకుంటున్నారు? అంటే మీకు జై తెలంగాణ అని అంటే మీకు అధికారం రావడానికి, జై తెలంగాణ అంటే మీకు ఈ యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని అడ్డగోలుగా సంపాదించుకోవడానికి, జై తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని ఉపయోగించుకొని విదేశాలలో విదేశాలలో ఆస్తులు కూడబెట్టడానికా? మీకు జై తెలంగాణ అని అంటే ఇక్కడ ఫామ్ హౌజులు కట్టుకొని రాష్ట్ర ప్రజలకు కనిపించకుండా ఉండడానికా? కేసీఆర్ గారు నిజంగా కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు, మా యొక్క నాయకులను విమర్శించే ముందు ఆత్మ పరిశీలన చేసుకోండి. తెలంగాణ రాష్ట్రాన్ని మీరు తెచ్చినా అని చెప్పుకుంటూ కాదు, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ అమరవీరులు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని పోరాడి తెచ్చింది మీ యొక్క కుటుంబం కాదు, అమరవీరుల కుటుంబాన్ని. కనీసం ఆ అమరవీరుల కుటుంబానికి నివాళులు అర్పించని మీరు జై తెలంగాణ అన్న కూడా అది తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమం, అది ఒక మీరు ఒక ద్రోహం చేసినట్టే అనేది కేసీఆర్ గారు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సెంటిమెంట్ ఉపయోగించుకొని బ్రతుకు తెరువు బతుకు తెరువుతో బతకడం కాదు కేసీఆర్ గారు. నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద మీకు ప్రేమ ఉండేది ఉంటే ప్రతిపక్ష నాయకుడిగా రండి, ఏదైనా సమస్యలుంటే కొట్లాడండి, ఉద్యమ నాయకుడిగా రండి. తెలంగాణ రాష్ట్ర అమరవీరులకు స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు నేలకు రాసి వారికి క్షమాపణ చెప్పి ఇప్పటికైనా సక్రమంగా పనిచేయాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరి తరపున కేసీఆర్ని హెచ్చరిస్తున్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.